అందరికి నమస్కారం. మీ హరిబాబు, గుంటూరు మిర్చి మార్కెట్ యార్డ్. ముందుగా రైతు సోదరులకి, వ్యాపారస్తులకి, కార్మిక సోదరులకి అందరికి కూడా రెండు వేల ఇరవై ఆరు నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలియజేస్తూ, ఈరోజు గుంటూరు మార్కెట్లో సరుకుల పరిస్థితులు చూస్తే బయట ఇతర ప్రాంతాల నుండి కర్నూలు, ప్రకాశం, పల్నాడు, ఇటు గుంటూరు వైపు, అటు తెలంగాణ నుంచి దగ్గర దగ్గరగా పదిహేడు వేల మూడు వందల ముప్పై మూడు బస్తాలు వస్తే దాంట్లో కొత్త పెద్దగా అడావుడేం లేదు, అయినా ఐదారు వేలకి తగ్గట్లేదు. ఈరోజు ఇప్పుడిప్పుడే వ్యాపార లావాదేవీలు మొదలవుతున్నాయి. కాసేపట్లో మెయిన్ రిపోర్ట్లో ఏ ఏ మిర్చి రకానికి మార్కెట్ ధర ఏ విధంగా జరిగిందనేది పూర్తిగా మీకు వీడియో ద్వారా తెలియజేస్తాను. సబ్స్క్రైబ్ చేసుకోండి.